నమస్తే అండి. మన కార్తికేయ కంపెనీ వారి న్యూ వెరైటీ ఉత్తర అనే వెరైటీ అండి. లావు రకం, పూర్తిగా వైరస్ తట్టుకునే రకం అండి ఇది. ఈరోజు బయ్యారంలో గ్రామం వచ్చారండి. ఎక్కడి నుంచే వచ్చారండి మీరు?
మేము పులిపాడు.
పులిపాడు, గురజాల దగ్గరలో పులిపాడు నుంచి వచ్చారండి రైతులంతా.
గురజాల నుంచి.
బయ్యవరం గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు డిస్టిక్ అనే ఊర్లో బయ్యారం గ్రామంకి వచ్చారండి. వెరైటీ ఎలా ఉంది సార్?
బాగుంది,
ఉత్తర వెరైటీ.
బాగా కాసింది,
బాగుంది.
సరే సార్, దీని గురించి ఏం గమనించారు మీరు? ఈ విత్తనంలో మీరు గమనించింది ఏంది?
బా
బాగా మెత్తంగా ఉంది, బొబ్బర్ లేదు,
బొబ్బర్ లేదు. ఓ టెన్త్ పండుగ కాసింది, రెండో టెన్త్ పచ్చికాయ కాసింది.
ఓకే.
మళ్ళీ పై లైన్ బాగుంది, చిక్కగా ఉంది.
కాపు చిక్కగా ఉంది.
అందుట్లో పువ్వు కూడా బాగా ఎల్లడుపుకుంది. పువ్వు పువ్వు కూడా గండు పోతాల బాగా
పూత వచ్చేసి గండు పూతలా వస్తుందండి, ఓపెన్ అయిపోతూ ఉంటుంది.
గండుపోత గండుపోత
బాగా వచ్చింది.
అంటే మనం కొట్టే ప్రతి మందు కూడా ఎమ్మటే తగిలిద్దే, దాని అడ్వాన్స్ అది.
పువ్వుకు తగులుద్ది తగులుద్ది.
చూడండి, ఎక్కడ కూడా వైరస్ అనేది లేదు, గమనించండి ఒకసారి.
నల్లి ఉంది, సన్న నల్లి, నల్ల నల్లి లేదు.
బొబ్బరి చెట్టు లేదులే.
బొబ్బరి చెట్టే లేదు.
కాపు కూడా చిక్కటి కాపు అండి, చూడండి ఒకసారి గమనించండి. కాపు కూడా చిక్కటి కాపు, సైజు కూడా పై వరకు కూడా సైజు తగ్గల.
కాపు చూసి చూసేది
అసలు ఇదిగో ఒక్క కొమ్మకి చూడు ఎన్ని పిలకలు పుట్టినాయి దానికి.
ఒకటే సైజు ఉండే కాయ.
ఏమండి మీరు చే- ఈ మొక్కలు
నల్లి కానీ దోమ కానీ ఏమున్నా కూడా వచ్చి
దోమ నల్లి లేకపోతాన్ని ఇది కాయగలిగింది.
వ్యాపారాన్ని ఆగింది.
అసలు ఒక్క ఒక్క కొమ్మకే ఎన్ని పిలకలు పుట్టినాయి చూడు.
ఉన్నా కూడా కంట్రోల్ అవుతూ ఉంటుందండి. మనం కొట్టే మందులు కంట్రోల్ చేస్తూ ఉంటుంది.
వీడు శాంపిల్ ఇచ్చారా వీళ్ళు?
ఒక్క కొమ్మకి ఎన్ని పిలకలు వచ్చినాయి చూడు.
పిలకలు పిలకలు వచ్చింది.
బుట్ట మనం ఎదురు బుట్టలు కోతాం, ఆ బుట్ట అయితే
చెట్టుకు పుట్ట.
చూడండి, అసలు పై వరకు కూడా కాపు చిక్కటి కాపు.
మూడు చెట్లు గోతం అయితే మూడు చెట్లు గోతం అయితే
కట్టలు కూడా రైతు గురుగారు రైతు వేరే చేనుకి వెళ్ళాలండి మందు కొట్టడానికి, లేకపోతే అడిగించాము.
కాయలు కోసే వాళ్ళు కూడా మళ్ళారాలి దీన్ని.
కట్టలు కూడా చాలా తక్కువ పెట్టారండి, ఎనిమిది కట్టలే ఎకరానికి పెట్టింది ఇతను.
ఎనిమిది
ఎనిమిది కట్టలే, ఎక్కువ కూడా వేయలా, ఎనిమిది కట్టలే.
ఎక్కువ పడతావు.
మీకు స్ప్రేయింగ్ కూడా ఒకరోజు లేటు ఉన్నా రెండు రోజులు లేటుగా ఉన్నా కూడా మీకు ఇబ్బంది ఏం పెట్టదు ఇది.
ఎరువు ఉంటుందిలే, ఎరువు ఎందుకుందో
ఇబ్బంది కాదు. వేయటం కూడా అడుగు పైన ఉంది. అడుగు అడుగు ఒకసారి ఏమో
వేయచ్చు.
మీకు నల్లి, తామర పురుగు, వైరస్ చాలా వరకు కంట్రోల్ అవుతుంది. మీరు సింపుల్ మందులు కొట్టినా కూడా దిగుబడి బాగా వస్తుంది.
మూడు నుంచి
మోరుంది, ఏడ మోరుంది,
పదిహేను అంగనాలు పెట్టిండులే,
చూడండి కింద
పదిహేను అంగనాలు.
పదిహేను అంగనాలు చేసి
సార్, కొంచెం లోపల ఒత్తున్న చోట వెళ్ళి చూడండి, కాయలు కూడా మచ్చలేదు.
ఇది ఇల్లు చేసింది పాయ,
ఒకసారి
మచ్చలేదు అసలు.
ఈ పాయ ఇల్లు
మచ్చ లేదులే,
చూడండి, మచ్చలేదు, గమనించండి.
చేసిందే,
మచ్చ లేదు.
మచ్చలేదు.
మనం ఎంత దగ్గర దూరం దగ్గర వేస్తాం ఇక మనం.
చూడండి, ఇదిగోండి కవరింగ్ కింద
కాయ ముడత
కోసినాక రాదు,
ముడత ముడతరాదుగా.
ముడతరాదు, బద్ద టైప్లో ఉంటుంది, కాయ కూడా షైనింగ్ ఉంటుంది, రంగే
బట్ట టైపులో ఉంటుంది. మన సోఫ తిన్న మన
రంగు కూడా ఉంటది.
కనబడుతుంది చూడండి.
ఈ నలుపు కాయ నలుపు
ఎనిమిదో నెలలు
కాయ రెండు కాయ ఒకసారి చూడండి మీరు,
ఉంటే రంగు ఉంటది.
ఏమంటే ఎనిమిదో నెలలు వేసిండ
కలర్ ఫుల్ కలరు, రెండు రంగు.
వేసుకో.
మొక్కలు, తొమ్మిదో నెలలు వేసిండా, తొమ్మిదో నెలలో వేసిండా, ఎనిమిదో నెల లాస్ట్, తొమ్మిదో
తొమ్మిది నెల
ఇది మొత్తం మన మీద కొద్ది లేట్ అయినా వేసేది, మన మీద కొద్ది లేటుగా వేస్తుంది.
నెలలో
మనం ఎనిమిది నెలల ఆఖరికి వేస్తుంటాం కదా, ఇది తొమ్మిది నుంచి.
మనమే లేటే.
పైరు వచ్చేసి నూట ఇరవై రోజులు పైరు అండి ఇప్పటికి.
నీళ్ళు పెట్టినట్టు ఇనికిపోతాయి నాగేశ్వరరావు. పెట్టి నీళ్ళు పెట్టినట్టు ఇనికిపోతాయి.
మిగిలేదు విత్తనం.
ఎసేనా?